ఫిబ్రవరి 5వ తేదీ మన్నూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక కేసు నమోదయ్యింది, అన్యాచురల్ డెత్ కింద. దానిలో వన్నూరు, అనంతపురం జిల్లాకి చెందిన వన్నూరు అఖిల అనే అమ్మాయి, ఈ ఆమె బీటెక్ చివరి సంవత్సరంలో చదువుతుంది అన్నమాచార్య కాలేజ్లో. అక్కడే ఒక ప్రైవేట్ లక్ష్మీ హాస్టల్ అనే హాస్టల్లో అక్కడే ఉంది. ఆమె సూసైడ్ చేసుకుంటుంది అనేసి మనకి ఒక రిపోర్ట్ వచ్చింది. దాన్ని బట్టి మనము టెక్నికల్ అనాలిసిస్ చేస్తూ మన జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు సార్ గారు ఆధ్వర్యంలో, తర్వాత మన టెక్నికల్ వింగ్ వాళ్ళు, సైబర్ వింగ్ వాళ్ళు అందరూ కలిపి, మన టీం అంతా కలిపి ఒక టీం అలా ఫామ్ చేసుకొని టెక్నికల్ అనాలిసిస్ చేస్తే మనకి ఫోన్ ద్వారా ఏం తెలిసిందంటే, ఈ ఆమె 3వ తేదీ, ఫిబ్రవరి 3వ తేదీ కడప దగ్గర ఒక ఫాల్స్ దగ్గర వెళ్ళింది. అక్కడ అనిల్ కుమార్ రెడ్డి అనే అతను ఈమెకు తర్వాత ఈమె ఫ్రెండ్స్కు బెదిరించడం జరిగింది. ఇక్కడ రావడము నేరము, మీ పేరెంట్స్ నంబర్ ఇవ్వండి, నేను మీ పేరెంట్స్కి చెప్తాను, మీరు ఇక్కడ ఊరికే తిరుగుతున్నారు, కాలేజ్లో చదవడం లేకుండా ఇక్కడ ఊరికే తిరగడము ఇలాంటివి చేస్తున్నారు అనేసి బెదిరించడము, తర్వాత ఎక్స్టార్షన్ చేసి డబ్బులు తీసుకోవడము ఇలాంటివి చేశాడు. సో ఆ ప్రకారంగా వీళ్ళ దగ్గర కూడా అలానే చేసి, ఒక డైరీలో రాసుకుంటాను, మీ పేరు డీటెయిల్స్ అంతా రాసుకుంటాను అనేసి రాసుకొని వీళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి, మీ కూతురు ఇక్కడ ఊరికే తిరుగుతుంది అనేసి చెప్పే విధంగా ఈమెకి కొంచెం ప్రెషర్లో వచ్చి సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో ఆ ప్రకారంగా మనము ఇన్వెస్టిగేషన్ చేసి అనిల్ కుమార్ రెడ్డి అనే అతను ముద్దాయి ఉన్నాడు. ఇతని మీద ఇంతకు ముందు కూడా మూడు కేసెస్లో రిజిస్టర్ అయ్యాయి. దానిలో ఒక పోక్సో కేసు కూడా ఉంది. సో వీడిని 25వ తేదీ వీడిని అరెస్ట్ చేయడం జరిగింది. మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసి రిమాండ్లో పంపించాము. అలానే ఇప్పుడు స్టూడెంట్స్కి ఈ ఇంపార్టెంట్ మెసేజ్ నా దగ్గర నుంచి ఏంటంటే, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మీరు భయపడొద్దు. ఖచ్చితంగా పోలీస్ దగ్గర ఇలాంటి సంఘటనలను, ఇలాంటి ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి, అస్సలు భయపడొద్దు అనేసి నేను కోరుకుంటున్నాను. అలానే ఎవరైతే పోలీస్ స్టిక్కర్ వేసుకొని లేకపోతే పోలీస్ అలా పోస్ట్ చేస్తూ పబ్లిక్ని బెదిరించడము, ఎక్స్టార్షన్ చేయడము ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో మా దృష్టిలో వస్తే ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటాము. వాళ్ళని ఎటువంటి సందర్భంలో కూడా మనం వదలము అనేసి ఒక స్పష్టమైన మెసేజ్ ఇస్తున్నాము. సో ఈ కేసులో కూడా త్వరగా ఛార్జ్ షీట్ వేసేసి మంచిగా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ దీనిలో కూడా కన్విక్షన్ వచ్చినట్టు మనం చేస్తామని ఈ సందర్భంలో చెప్తున్నాము. ధన్యవాదాలు. ఈ కేసులో మన మన్నూరు సిఐ గారు కానీ, తర్వాత మన టెక్నికల్ టీం వాళ్ళు, అన్నమయ్య టెక్నికల్ టీం వాళ్ళు కానీ, సైబర్ సెల్ వాళ్ళు కానీ, తర్వాత మన్నూర్ పోలీస్ స్టేషన్ టీం అంతా చాలా మంచి పని చేశారు. ఈ కేసుని పర్సనల్గా తీసుకొని ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నాడో వాళ్ళని అరెస్ట్ చేయడానికి చాలా ఎఫర్ట్ పెట్టి చాలా కష్టపడి మంచి పని చేశారు. వాళ్ళకి కూడా ధన్యవాదములు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.